నేను రోజుకి వంద నుంచి నూట ఇరవై మంది పేషెంట్లు చూస్తాను దాంట్లో ముప్పై ముప్పై నలభై మంది కంటే ఆపరేషన్ పడవు తర్వాత నాది టెర్షిరీ ప్రాక్టీస్ అది మర్చిపోవద్దు మీరు అంటే పేషెంట్లు మిగతా వాళ్ళందరి దగ్గరికి చూయించుకొని ఇక ఆపరేషన్ తప్పనిసరి అన్నప్పుడు నా దగ్గరికి వస్తారు మొదటి రోజు రారు సో నాది టెర్షియరీ ప్రాక్టీస్ హైదరాబాద్ అవ్వటం అయితే నేను ఉన్న డాక్టర్స్ సీనియర్ మోస్ట్ ఇప్పుడు ఇరవై ఐదు ఏళ్ళ నుంచి ప్రాక్టీస్ చేస్తాను కావటం అయితే ఏంది సో ఇక్కడ ఉన్న ఓల్డ్ డాక్టరు సీనియర్ డాక్టరు కాబట్టి చివర్లో సెకండ్ ఒపీనియన్ థర్డ్ ఒపీనియన్ వస్తే నా ఇక్కడికి వస్తారు ఎప్పుడైతే టెన్షన్ ప్రాక్టీస్ ఉంటుందో అప్పుడు ఆబ్వియస్గా ఆపరేషన్ రేట్ ఎక్కువ ఉంటుంది సో అది అనవసరంగా ఎవరో ఆపరేషన్ చేయడం గురువారి దగ్గరికి వెళ్తే ఆపరేషన్ మిగతా వాళ్ళ దగ్గరికి వెళ్తే ఇంజెక్షను అవన్నీ మాయా ఇప్పుడు ఆ రకం ఇప్పుడు కూడా చెప్పాను నేను లాస్ట్ సో వన్ ఇయర్ నుంచి యుద్ధం చేస్తున్నాను ఇంజక్షన్లు పనికిరాని ఇంజెక్షన్లు చేసి పేషెంట్లు మాయ చేసే డాక్టర్లు సార్ ఈ ప్రస్తావన తీసుకొచ్చారు కాబట్టి ఇంకొక పర్సనల్ కామెంట్ కూడా ఉంది సార్ మీరు అగేన్స్ట్ పీఆర్పీ ఫర్ ఆర్థరైటిస్ అని చెప్తారు అగైన్స్ పిఆర్పి ఫర్ ఆడ కానీ గురువారెడ్డి గారి హాస్పిటల్లో పిఆర్పి ఇంజెక్షన్లు ఏడు వేల నుంచి ఎనిమిది వేల రూపాయలు ఉండే ఇంజక్షన్ పదిహేడు వేల రూపాయలు ఆయన ఎందుకు చార్జ్ చేస్తున్నారు పిఆర్పి ఇంజెక్షన్ కూడా నా హాస్పిటల్లో చేయలేదు ఫర్ ఆర్థరైటిస్ ఎవరైనా వచ్చి ప్రూవ్ చేయమని చెప్తాను పిఆర్పి ఫర్ స్పోర్ట్స్ ఇంజూరీస్ కి ఎంత సూపర్ది అని చెప్పాను దాకా టెన్ ఆర్న్ కి ఇక్కడ టెన్నిస్ సెల్ బోస్కి ఇస్తే ఇవ్వొచ్చు నేను ఇవ్వను నేను ఇవ్వను నా దగ్గర ముప్పై ఆరు మంది పనిచేస్తారు టీం స్పోర్ట్స్ మెడిసిన్ వాళ్ళు ఇస్తే ఇవ్వచ్చు బట్ ఆర్థరైటిస్కి నీ జాయింట్లో మా దగ్గర పీఆర్పి అనేది ప్రసక్తే రాదు ఎవరైనా వచ్చి ప్రూవ్ చేయమని చెప్పాను అర్థమైనా మూడు ఇప్పుడు స్టెమ్ సెల్స్ అని ఇచ్చి రెండు లక్షల ఎనభై వేలు తీసుకునేది మా దగ్గర జరగనే జరగదు నేను ఎగ్జాన్ ఏంటంటే పీఆర్పి ఇన్ ఆర్థరైటిస్ ఆర్థోపెడిక్ సర్జన్స్ చాలా మంది పీఆర్పీలు టెన్నిస్ ఎల్బోస్కి యాంకిల్ ఇంజురీస్కి హీల్ పెయిన్స్కి ఇస్తారు నాకే రకమైన అభ్యంతరం లేదు నాకు దాని మీద నేను ఇబ్బను నేను వాట్నే అన్నం అది దాని మీద నాకు ఏం లేదు ఎందుకంటే పీపుల్ అన్ని చోట్ల ఇస్తారు కొన్ని చోట్ల మంచి రిజల్ట్స్ ఉన్నాయి దానికే నా నేను అదర్ కండిషన్స్ వర్కైనప్పుడు వై నాట్ ఫర్ ద నీ సర్ ఆర్థరైటిస్ గ్రేట్ రోల్ దట్స్ వాట్ ఐ సేయింగ్ దేర్ ఇస్ నో ఎవిడెన్స్ అట్ ఆల్ ఆర్థరైటిస్ ఇస్ ఏ గ్లోబల్ ఫినామినా గ్లోబల్ ఫినామినా అంటే మొత్తం కార్టిలేజ్ అంతా పాడైపోయింది ఈ కార్టిలేజ్ అంతా పాడైపోయినప్పుడు దాన్ని మనం ఉద్ధరించి నువ్వు కార్టిలేజ్ పుట్టించరు సర్ అయిపోయిన కార్టిలేజ్ తిరిగి మళ్ళీ ఫామ్ మటుకు గ్లోబల్గా కార్టిలేజ్ రీజనరేట్ ఉన్నది లేదు కార్టిలేజ్ సెల్స్ స్పోర్ట్స్ ఇంజరీస్లో చిన్న చిన్న లేజన్స్ ఉంటే దాంట్లో కాండ్రోసైట్స్ అని ఓట్స్ అని డిఫరెంట్ డిఫరెంట్ ప్రొసీజర్స్ ఉన్నాయి అవన్నీ ఉపయోగపడతాయి అక్కడ వరకు అక్కడ కూడా టిష్యూ ఫామ్ అయ్యి కొంతవరకు కార్టిలేజ్ సెల్స్ వస్తాయి బట్ కార్టిలేజ్ రీజనరేట్ అయ్యి ఆర్థరైటిస్ మోకాళ్ళ నొప్పుల ఆర్థరైటిస్ బాగుపడి ఓ మళ్ళీ బ్రహ్మాండంగా నార్మల్ కార్టేజ్ వచ్చింది అల్ట్రా సౌండ్ లో చూపిస్తాడు ఈయన ఈ డాక్టర్ గారు బౌన్సర్ డాక్టర్ గారు అల్ట్రాసౌండ్ తీసేదిగో నీకు మళ్ళీ కార్టేజ్ కార్టీ గ్రామ్ అని చూపిస్తాడు ఇవన్నీ మాయ భయంకరమైన మాయ కానీ ఆయన చేసేది మాయే కానీ చాలా మంది ఆర్థోపెడిషన్స్ కూడా ఈ కార్టిలేజ్ గ్రో అవుతుంది అని మందులు కార్టిలేజ్ గ్రోత్ కి స్పోర్ట్స్ ఇంజరీస్ లో గ్రోత్ అయ్యే టెక్నిక్స్ వేరే వాటిని వీటిని మిక్స్ చేయొద్దు కార్టిలేజ్ గ్రో చిన్న చిన్న వాటికి బోల్డ్ అని ప్రొసీజర్స్ ఉన్నాయి ఆర్థ్రోస్కోపిక్గా చేస్తారు అవన్నీ స్పెషల్ ఇండికేషన్స్ ఉన్నాయి స్పెషల్ ప్రొసీజర్స్ ఉన్నాయి స్పెషల్ ట్రైనింగ్ ఉంది నువ్వు ఎనస్తీషియా వాడి వచ్చి నువ్వు డీజాయింట్ హీరోనే అని చెప్పి ఎక్కడ ఉందో అక్కడ ఇంజక్షన్ చేస్తే పోద్దని ఇక్కడి నుంచి ఇక్కడ తీస్తే నీ రిప్లేస్మెంట్ అని ఇంత ల్యాక్ ఆఫ్ నాలెడ్జ్ ఉన్న డాక్టర్ దగ్గరికి వేల మంది వెళ్ళి బాధపడుతుంటే ఏమేం చేయాల మాయ నా మాయ కోసం యుద్ధం చేస్తున్నాం మేము ఇది వాళ్ళు తాగదు యుద్ధం ఇది ఇంకా ఇంకా చాలా దూరం అవుతుంది చేద్దాం సరే మీరే అంత బిజీ ప్రాక్టీషనర్ అండి అంత బిజీ డాక్టర్ అండి ఇంకా ఈ సొసైటీకి సంబంధించిన ఇలాంటి నాకు వెస్టర్న్ ఇంట్రెస్ట్ ఏమీ లేదు నేను నాకున్న ప్రాక్టీస్ నాకు ఉంది నేను ఇన్స్టిట్యూట్ పెట్టుకున్నాను బట్ నాకు పేషెంట్ గురించి బాధ నేనే కాదు నాలాంటి బాధపడే వాళ్ళు చాలా మంది ఉన్నారు మేము అందరం కలిసి ఇప్పుడు దానికి ఫైట్ చేస్తున్నాం సార్ బేసికలీ మీ ఫ్యామిలీ ఏమంటారు సార్ ఇవన్నీ మనకి ఎందుకు అవసరమా మనం ఎంత ఎంత సెటిల్ సంపాదించామోయ్యాం పిల్లలు బాగున్నారు వాళ్ళు ఏమంటారు ఇది నా ప్రొఫెషను ఇది నా ప్రిన్సిపల్స్ ఇది నా ప్యాషను ఇది నా కమిట్మెంట్ పేషెంట్స్ ఎవరేమైనా అనుకోండి నాకు కమిట్మెంట్ మీరు అన్నట్టు నాకు ఏమి రాదు దీంట్లో ఇంకా నాలుగు రాళ్ళు పడతాయి బట్ ఐఎమ్ రెడీ మీరు అన్నట్టు ఎంత బిజీ అయినా సరే నేను దీన్ని పెట్టుకొని గంటలకు గంటలు దీని మీద పో ఎందుకంటే ఐ వాంట్ టు ఈ ఎంత ఈ దోపిడీ కార్యక్రమం ఆగిపోవాలి తర్వాత ఇంకోటి ఇది పెయిన్ క్లినిక్స్ మీద కాదు అది కూడా చెప్తున్నా పెయిన్ క్లినిక్స్ పెయిన్ స్పెషలిస్టు కొన్ని వందల ఏళ్ళ నుంచి ఉన్నారు మంచి మంచి పనులు చేస్తున్నారు వాళ్ళందరూ ఇప్పుడు స్పైను క్యాన్సర్ పెయిన్ క్రానిక్ పెయిన్స్ మీద మేమందరం వాళ్ళకి రిఫర్ చేస్తాం పేషెంట్ని పెయిన్ క్లినిక్ వాళ్ళకి సార్ నాకు అర్థమవుతుంది సార్ పెయిన్ అన్నారు కాబట్టి కొంచెం పీఆర్పీ నుంచి వెళ్తే ఫిజియోథెరపీ చేసుకోవడం వల్ల ఎర్లీ స్టేజెస్ మేబీ అరౌండ్ ఎయిటీన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ నుంచి ఫిజియోథెరపీ ఎక్సర్సైజెస్ స్టార్ట్ చేస్తే బోన్ జాయింట్స్ హెల్దీగా ఉంటాయి బోన్ జాయింట్ ప్రాబ్లమ్స్ అన్నిటిలో ఫిజియోథెరపీ మజిల్స్ బోన్స్ ఉంచుకోవడం తప్ప ఇంకా వేరే ఏమి లేదు నేను రెండే రెండు పాయింట్లు చెప్తాను గుర్తుపెట్టుకోండి హైలైట్ చేయండి మోకాళ్ళు మొదటి నుంచి ఫస్ట్ స్టేజ్ నుంచి ఆపరేషన్ అక్కర్లేదు లాస్ట్ స్టేజ్లో ఆపరేషన్ అవసరం ఈ ఫస్ట్ స్టేజ్ నుంచి ట్రీట్మెంటు సింపుల్ మెడిసిన్స్ సింపుల్ మెడిసిన్స్ అంటే ఏంటి ఎప్పుడన్నా నేను ఎప్పుడంటే సింపుల్ పారాసిటమాల్ టాబ్లెట్ లోపల కార్టిలేజ్ నరిష్మెంట్కి అంటే ఉన్న కార్టిలేజ్ బలాన్ని కాపాడటానికి కొత్త కార్టిలేజ్ కాదు ఎగైనా అక్కడ మాయా నీకు కొత్త గుజ్జు పుట్టించే ఇంజక్షన్ చేస్తా ఉంటారు తప్పు కొత్త గుజ్జు పుట్టించే ఇంజక్షన్లు ఇంతపడుకు ప్రపంచంలో ఎక్కడా లేవు గుజ్జు పుట్టదు ఉన్న గుజ్జు బలాన్ని కాపాడే ఉన్నాయి దాన్ని కాండ్రో ప్రొటెక్టివ్స్ అంటారు ఓకే ఆ టాబ్లెట్స్ బోన్స్ ప్రొటెక్ట్ చేసే కాల్షియం మజిల్స్ మజిల్స్ని ఎక్సర్సైజ్ చేయాలి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ క్వార్టిస మధ్యలో ఎక్సర్సైజ్ చేసాం అనుకో మోకాల మీద ఉన్న లోడ్ని అది కొంత తీసుకుంటుంది అందుకని మీకు ఎక్సర్సైజ్ బాగా ఉపయోగపడుతుంది అట్లానే జాయింట్ని అబ్యూజ్ చేయకుండా చెప్పాను కదా ఇండియన్ టాయిలెట్స్ వాడకుండా అట్లా చేసుకోవటం తప్ప ఇంకొకటి లేదు నేను పేషెంట్కి రెండే రెండు సెంటర్లు చెప్తాను అమ్మా నేను ఇచ్చిన మందులు ఎక్సర్సైజులు పని చేసిన నాళ్ళు ఆపరేషన్ అక్కర్లేదు ఈ మందులు ఎక్సర్సైజులు పని చేయకపోతే ఆపరేషన్ తప్ప ఇంకొకటి లేదు మీరు చేయించుకోవటం లేదు అనవసరం బట్ డాక్టర్ గారు నీ ధర్మం ఏంటి నువ్వు హిపోక్రటిస్ ఓత్ తీసుకున్నావు అమ్మా సార్ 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 ఈ మాట్లాడుతున్నారు లక్షలు సంపాదించి ఎట్లా నిద్రపోతావు నువ్వు పేషెంట్ రక్తం తాగుతున్నావు నువ్వు అంత మించి ఇంకేం లేదు సో ఈ హిప్ ఇంప్లాంట్స్ అండ్ ఇంప్లాంట్స్ గురించి సార్ రేటుకి కి తగ్గట్టుగా ఆపరేషన్ చర్య ఉంటుందా సార్ ఇప్పుడు దాంట్లో ఉంటాయి ఇప్పుడు ఇదిగో ఇది సెరామిక్ సో స్టెయిన్స్ ఇటుపక్క క్రాస్ ఇక్కడ లేని ఉంటుంది హిప్ జాయింట్ లో కనీసం పది వెరైటీస్ ఉంటాయి ఇప్పుడు సెరామిక్ ఉందనుకో స్టెయిన్లెస్ స్టీల్ కంటే కనీసం రెండు రెట్లు ఎక్కువ కాస్ట్ ఇదే సెరామిక్ ఇటు ఇటు రెండు పక్కలు వేసామనుకో మూడు రెట్లు కాస్ట్ ఇటు పక్క ఓన్లీ ప్లాస్టిక్ వేసామనుకో రేట్ తగ్గుతుంది సిమెంట్ లేకుండా వేసేవనుకో రేట్ ఎక్కువ అది లోపల హైడ్రాక్స్పట కోటింగ్ ఉంటుంది అది సిమెంట్ తీసాం అనుకో రేట్ తక్కువ సో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ ఉన్నాయి ఇప్పుడు చీరల్లో పట్టు చీరలు ఉంటాయి సిల్క్ చీరలు ఉంటాయి ధర్మవరం చీరలు ఉంటాయి చీరల్లో హ్యాండ్ ఎంబ్రాయిడరీ ఉంటుంది ఒక్కొక్క చీర ఒక్కొక్క కాస్ట్ అవునా కదా జెరీ ఉంటుంది జెరీ ఉంటే కాస్ట్ ఎక్కువ ఇది అంతే ఒక ఇరవై వెరైటీస్ ఆఫ్ జాయింట్లు ఉన్నాయి ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ జాయింట్ని బట్టి లక్ష రూపాయల నుంచి ఐదు లక్షల రూపాయల దాకా ఉంది హిప్ ప్రైస్ లక్ష రూపాయలకి ఇండియన్ సిమెంట్ సిమెంట్తో వేసుకోవచ్చు బట్ అది యంగ్ పేషెంట్కి వేయడానికి లేదు యంగ్ పేషెంట్ ఇరవై ఐదు ఏళ్ళు కోవిడ్ బారినబడి నెక్లెస్ రూపాయలు ఇస్తే తొందరగా బాడైపోయింది అతనికి అన్సిమెంటెడ్ హిప్ అయ్యాల సెరామిక్ హిప్ ఇప్పుడు దాంట్లో రోబోటిక్ టెక్నాలజీ వచ్చింది రోబోటిక్ టెక్నాలజీ చేస్తే కొన్ని అడ్వాంటేజ్ దానికి ఎక్కువ అవుతుంది సో ఇవి థింగ్స్ రోబోటిక్ సర్జరీస్ గురించి మాట్లాడితే సార్ యువర్ హాస్పిటల్ అమంగ్ ది టాప్ మోస్ట్ రోబోటిక్ సర్జరీ చేసే హాస్పిటల్ అది

తర్వాత మళ్ళీ సేమ్ ఉంటుంది ఆ ఫస్ట్ టూ డేస్ ఎందుకుంటుంది అంటే సాఫ్ట్ డిసెక్షన్ తక్కువ ఉంటుంది తర్వాత ఇప్పుడు అలైన్మెంట్స్ అని డిఫరెంట్ డిఫరెంట్ అలైన్మెంట్స్ వచ్చినాయి మోకాళ్ళ ఆపరేషన్లో ఆ డిఫరెంట్ అలైన్మెంట్స్ చేయాలంటే రోబోటిక్స్ ద్వారా చేయొచ్చు ఇవన్నీ కూడా వెరీ వెరీ సైంటిఫిక్ కానీ రోబోటిక్తోనే చేయాలని రూల్ లేదు నేను వంద మందికి చేస్తే ఒక యాభై మంది రోబోట్ చేయించుకుంటారు యాభై మంది రోబోట్ చేయించుకోరు బట్ ప్రతి పేషెంట్కి ముందే చెప్తాం రోబోటిక్ వల్ల ఈ ఉపయోగాలు ఉన్నాయి బట్ ఈ ఉపయోగాల గురించి మీరు డబ్బులు వేస్ట్ చేసుకోవాల్సిన పని లేదు చెప్తాం కానీ సార్ ప్రొసెషన్ గా ఉంటుంది చాలా మినిమల్ ఇన్వేషన్ ఉంటుంది వీటి గురించి ఇట్లా మాట్లాడితే సక్సెస్ రోబోటిక్ లో ఫర్దర్ లేదు రెండిటికి ఒకటే రోబోటిక్ సర్జరీ వల్ల సక్సెస్ రేట్ ఎక్కువ అవుతుందని ఎవరు చెప్పకూడదు చెబితే అది అబద్ధం నేను చెప్పను నేను ఇంతవరకు ఏ పేషెంట్కి చెప్పలే రోబోటిక్ వల్ల కొంత అడ్వాంటేజెస్ ఉన్నాయని చెప్తాను తప్ప సక్సెస్ రేట్లో ఏ మాత్రం తేడా లేదు ఒకటే సక్సెస్ రేట్ ఎట్లా జరుగుతున్నాయి సార్ అంటే మా పేషెంట్స్ కూడా ఏంటంటే ఇండియన్ పేషెంట్స్ కూడా ఇప్పుడు వెల్ రెడ్ వెల్ ఇన్ఫార్మ్డ్ వాళ్ళందరూ వాళ్ళే వచ్చి అడుగుతారు తర్వాత చాలా మంది పేషెంట్లకి వాళ్ళ పిల్లలు అమెరికాలో ఉంటారు అక్కడ అమెరికాలో ఇది స్టాండర్డ్ ఆఫ్ కేర్ రోబోటిక్ సర్జరీ అన్నది వాళ్ళు అక్కడి నుంచి చెప్పి మీరు రోబోటిక్ చేయించుకోవడానికి చెప్తారు పెళ్లి తల్లిదండ్రులకి వాళ్ళు మమ్మల్ని అడుగుతారు సో మేము ఆఫర్ చేస్తాం దట్స్ ఆల్ అంటే పేషెంట్ సౌలభ్యం కోసం అది కూడా ఇనీషియల్గా తప్పించి పేషెంట్ని మాయ చేసి పేషెంట్ని అబద్ధాలు చెప్పి రోబోటిక్స్ చేసే ప్రసక్తి లేదు నెంబర్ వన్ నెంబర్ టూ రోబోటిక్స్ చేసి ఓన్ అద్భుతంగా ఉంటావు ఇంకో ఇరవై ఏళ్ళు ఎక్స్ట్రా ఉంటావు అన్నది అంతకంటే లేదు రోబోటిక్స్కి ఎక్స్ట్రా సక్సెస్ రేట్ అన్నది అంతకంటే లేదు నేను క్లియర్గా చెప్తున్నాను మూడు విషయాలు ఏది ఇన్ని పదివేల రోబోటిక్ ఆపరేషన్ చేసిన తర్వాత కూడా బట్ రోబోటిక్స్ అనేది ఒక ఎక్స్ట్రా టెక్నాలజీ విచ్ విల్ హెల్ప్ యూ ఇన్ గెటింగ్ ఏ ప్రాపర్ అవుట్కమ్స్ అది పాయింట్ అక్కడ అదేనా డిఫరెంట్ డిఫికల్ట్ ఆపరేషన్స్ ఉంటాయి ఒకసారి బాగా అరిగిపోయి మొత్తం దొడ్డి దొడ్డికాళ్ళు వస్తారు స్టేజ్ ఫోర్ బాగా అడ్వాన్స్డ్ అట్లాంటి వాటిలో రోబోట్ మనకి ఎంతవరకు బోన్ కట్ చేయొచ్చు ఎంతవరకు సాఫ్ట్ ఇష్యూ డిసెక్ట్ చేయాలని కొన్ని మనకి ఇస్తుంది అట్లాంటి హిప్ రీప్లేస్మెంట్స్లో డిస్ప్లాస్టిక్ హిప్స్ అని ఉంటాయి అంటే చిన్నప్పటి నుంచి పాడైపోయిన హిప్స్ ఆ హిప్స్లో రోబోట్ ముందే మనకి ఎక్కడ మంచి బోన్ ఉంది ఈ కప్ ఎక్కడ పెట్టొచ్చని ముందే మనకి గైడెన్స్ వస్తుంది అట్లాంటి అడ్వాంటేజెస్ ఉన్నాయి అంతేగాని తోనే చేయాలన్నది లేనే లేదు మళ్ళీ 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 చెప్తున్నాను అబ్సల్యూట్లీ సార్ నాకు అర్థమైంది సార్ టు జస్ట్ డైవర్ట్ ఆర్ ఇంటర్వ్యూ అన్న లైట్ నాట్ అండ్ కంక్లూడెడ్ సార్ జస్ట్ ఐ వాంటెడ్ టు ఆస్క్ యూ ఒక జాయింట్ హెల్త్ కి సంబంధించినటువంటి ఒక మీ కోరిక జనాలు ఈ మిత్తిని నమ్మడం ఆపండ్రా బాబు అని అంటే ఏం చెప్తారు సార్ నాకు చెప్పింది మళ్ళీ చెప్తా నేను అలిసిపోను ఎన్ని గంటలైనా చెప్తాను ఇదే నా పేషెంట్లకి నేను చెప్పే చేతులు జోడించి చెప్పేది ఏంటంటే మీకు మోకాళ్ళ నొప్పులు ఉంటే సింపుల్ మందులు ఎక్సర్సైజులతో గడపండి భయంకరమైన నొప్పులు వచ్చి నడవలేని పరిస్థితి వస్తే భయపడకుండా ఆపరేషన్ చేయించుకోండి మీరు భయపడ్డా ఆర్థికంగా సౌలభ్యం లేకపోయినా ఒక రామాయణం మహాభారతం చదువుకోండి ఒక్క సూపర్ ఫుడ్ తింటే బోన్స్ అద్భుతంగా ఉంటాయంటే ఏంటి సార్ అది లేదు అదక అబద్ధం సూపర్ ఫుడ్ ఏమి లేదు సూపర్ డాక్టర్ హెల్దీ మిల్క్ ప్రోడక్ట్ చాలు సింపుల్ మిల్క్ ప్రోడక్ట్ తింటే చాలు అండ్ రెగ్యులర్ ఎక్సర్సైజ్ అండ్ ఇంపాక్ట్ ఎక్సర్సైజ్ అంటే వాకింగ్ అట్లాంటి తుంపకూరలు తింటే జాయింట్ పెయిన్స్ ఎక్కువ అవుతాయి ఆర్ ఫాల్స్ నాకు తెలియదు నాకు తెలియదు నాకు తెలిసి నేను చదువుకున్న స దాంట్లో ఫుడ్కి మోకాళ్ళ కార్ట్లేజ్కి డైరెక్ట్ రిలేషన్ లేదు ఇండైరెక్ట్గా ఉంది ఫుడ్ దీని లావెక్కితే లావు వల్ల మోకాళ్ళు పాడవుతాయి తప్ప డైరెక్ట్గా వంకాయ తింటే కార్ట్లేజ్ పోద్ది కూర ఈ చేమదంపు తింటే కార్టిలేజ్ వస్తుంది ఈ అల్ట్రాసౌండ్ చేస్తే నొప్పి తగ్గుద్ది ఇవన్నీ లేవు నాకు తెలుసు సార్ మీరు ఎక్సర్సైజ్ చేయమని పేషెంట్స్కి ఉంటారు కదా ఫన్నీయెస్ట్ ఎక్సర్సైజ్ మీ దాకా వచ్చి ఒక పేషెంట్ చెప్పిందేమైనా సార్ కోపం మామూలుగా రాదు ఆ ఎక్సర్సైజ్ ఆ ఎక్స్క్యూజ్ వింటే ఏం చెప్తారు సార్ అదే అంటే నా దగ్గరకు వచ్చే పేషెంట్లో ఒక్కోసారి నేను ఏం చెప్పినా దానికి కౌంటర్ చెప్తారు మనం ఎక్సర్సైజ్ చేయండి లేదండి నా బాడీ ఒప్పుకోదంటారు మందులు వేసుకోమంటే నాకు అలసరండి అంటారు కింద కూర్చోద్దామంటే నేను కింద కూర్చొని మనం చేస్తాను అంటారు పెద్దం చేయలేను ఇంకా నేను చేతులైతే అమ్మ నవస్తాయని చెప్తాను అంతే సర్జరీ పెయిన్ఫుల్ ఆర్ స్కిప్పింగ్ రీహాబ్ సైకిల్ మోర్ పెయిన్ఫుల్ సార్ గుడ్ క్వశ్చన్ అగైన్ చాలా మంది అగైన్ మా డాక్టర్లోనే మళ్ళీ కొంతమంది దొంగ డాక్టర్లు ఆపరేషన్ చేసి అసలు నిప్పు ఉండదు ఫిజియోథెరపీ ఎత్తేద్దాం ఫిజియోథెరపీ లేకుండా చేసుకోవచ్చు జీరో ఫిజియోథెరపీని కొంతమంది అవును సార్ అది కూడా తప్పే ఆపరేషన్ చేసిన తర్వాత నిప్పన్నది అన్నది దేవుడిచ్చిన సహజమైన రియాక్షన్ కాకపోతే ఇప్పుడు మోడర్న్ పెయిన్ రిడ్యూసింగ్ టెక్నిక్స్ చాలా వచ్చినాయి ర్యాపిడ్ రికవరీ ప్రోటోకాల్ అని మల్టీ మోడల్ ఎనర్జీసీ అని చెప్పి తర్వాత కంటిన్యూస్ ఎపిడోరల్ పెయిన్ రిలీఫ్ అని అట్లా చాలా మందులు వచ్చినాయి చాలా టెక్నిక్స్ వచ్చినాయి ఇమీడియట్ రీహాబిలిటేషన్ వల్ల వీటి వల్ల కొంత నొప్పి తగ్గుతుంది తర్వాత నొప్పి అనేదమ్మా మల్టీ ఫ్యాక్టోరియల్ అంటే చాలా ఫ్యాక్టర్స్తో సంబంధించింది కొంతమంది పేషెంట్లు వెరీ సెన్సిటివ్గా ఉంటారు అవును సార్ కొంతమంది పేషెంట్లు బిందాస్గా ఉంటారు అది పేషెంట్ ఫ్యాక్టర్ తర్వాత కొంతమందికి బాగా బాగా అరిగిపోయినాయి అనుకో ఎక్కువ డిసెక్ట్ చేయాల్సి వస్తుంది అప్పుడు ఎక్కువ ఇన్ఫ్లమేటరీ సైటోకైన్స్ రిలీజ్ అవుతాయి వాళ్ళకి ఎక్కువ నొప్పి ఉంటుంది సో కాబట్టి పెయిన్ లేకుండా ఏ పేషెంట్ ఉండడు కొంతమంది అదృష్టవంతులు వస్తారు పెయిన్ ఉండదు వాళ్ళకి అంటే వాళ్ళ అదృష్టం అంటారు కదా సార్ పెయిన్ సైకోసోమాటిక్ అంటారు సైకోసోమాటిక్ సైకోసోమాటిక్ కాబట్టి నొప్పి అన్నది మల్టీ ఫ్యాక్టరీలు దానికి చేస్తాం బట్ రీహాబిలిటేషన్ కూడా పేషెంట్ రిలాక్స్ అయ్యి ఫిజియోథెరపీ చేసినట్టు చేస్తే అంత నొప్పే ఉండదు సరే ఫిజియోథెరపీ చేసేటప్పుడు ఆ నొప్పి తగ్గడానికి ఉండదు క్రయోథెరపీ పెడతాము చాలా మంది ఏమనుకుంటారు తెలుసా సార్ సర్జరీ చేస్తారు రిహాబ్ ఎక్సర్సైజెస్ ఫిజియోథెరపీ గురించి మాట్లాడతారు అది చాలా పెయిన్ఫుల్ ఇంత చేసినా కూడా ఇది వరకు లాగా నేను నడవలేకపోతున్నాను నైన్టీ నైన్టీ ఫైవ్ కూడా రికవరీ ఉండట్లేదు అని అనుకునే వాళ్ళకి ఏం చాలా చాలా దూరం ఇది కూడా మేము చేసే ఆపరేషన్స్ లో వన్ ఇయర్ తర్వాత వన్ ఇయర్ పడుతుంది కొంతమందికి వన్ ఇయర్ తర్వాత ది సాటిస్ఫాక్షన్ రేట్ ఈ రిప్లేస్మెంట్ ప్రాపర్లీ డన్ అండ్ ప్రాపర్లీ ఎక్స్ప్లెయిన్ టు ది పేషెంట్ పేషెంట్ సైకిల్ కాకుండా పేషెంట్ మామూలు పేషెంట్ అయితే నైంటీ పర్సెంట్ సక్సెస్ రేట్ ఏది పర్సెప్షన్లో వన్ ఇయర్లో నైంటీ పర్సెంట్ పీపుల్ విల్ బి వెరీ హ్యాపీ వెరీ వెరీ హ్యాపీ వెరీ వెరీ హ్యాపీ అమ్మా ఎంతమంది మా ఓపీలో ఒకసారి కూర్చొని చూడు సార్ దేవుడు మీరు మమ్మల్ని మళ్ళీ నడిపించారు పునర్జన్మ సార్ అంటారు అమ్మ అసలు నడవలేక వీల్చైర్లోనే మోషన్ యూరిన్ పోయే వాళ్ళని నడిపిస్తే ఎంత పునర్జన్మ వాళ్ళని అన్నిటికీ బాత్రూమ్ పోవడానికి కూతురు మీద అల్లుడి మీద కొడుకు మీద కోవడం మీద ఆధారపడే వాళ్ళకి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబెట్టి నడిపిస్తే ఎంత ఆనందం అవన్నీ వచ్చి చూడండి ట్వంటీ ఇయర్స్ నేను ఇప్పుడు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఇంటూ ప్రాక్టీస్ నేను ఎప్పుడొచ్చాను నైన్టీన్ నైన్టీ నైన్లో వచ్చాను హైదరాబాద్ ఇప్పుడు ఇరవై ఐదేళ్ళు బహుశా

ఇప్పుడు ఈ కోమాలు కాకుండా ఇంకా కొత్త మెటీరియల్ పీక్ మెటీరియల్ అని కొన్ని వెరీ లైట్ మెటీరియల్స్ వస్తున్నాయి అంటే మేబీ ఒక ఫారెన్ బాడీ ఇన్సైడ్ ది బాడీ కూడా కూడా వస్తున్నాయి ఇప్పుడు హిప్ రిప్లేస్మెంట్ నీ రిప్లేస్మెంట్ ఈ రెండు ప్రపంచ మానవాళికి దేవుడు ఇచ్చిన రెండు సూపర్ గిఫ్ట్స్ అరగడం ఆయన ఇచ్చిందే శాపం బట్ దానికి ఆన్సర్లు కూడా ఆయనే ఇచ్చాడు ఫర్ నాట్ జాయింట్స్ ఇట్ని అంత సెంచరీ ఆపరేషన్ ఆఫ్ ద సెంచరీ డికేడ్ అంటారు దీన్ని అలాంటి ఆపరేషన్ కొన్ని వేల లక్షల కోట్ల మంది ఉపయోగ ఇది చేసుకుంటున్నారు సార్ ఫైనల్ అన్న కంక్లూజివ్ నోట్ సార్ ఏం చెప్తారు సార్ ఆడియన్స్కి ఫ్రమ్ యోర్ ఎండ్ లైఫ్ చాలా సింపుల్ కాంప్లికేట్ చేసుకోవద్దు మీరు పేషెంట్లుగా ఎంతో కన్ఫ్యూజన్లో బతుకుతున్నారు నాకు తెలుసు ఎందుకంటే ఒక పక్కనేమో నాలా అంటాడు ఆపరేషన్ అంటాడు ఇంకొక పక్క ఇంకొక ఆయన వచ్చి పీఆర్పి అంటాడు ఈ మధ్యలో ఎక్కడ నిజం ఉందో మీకు తెలియదు సతమతం అవుతున్నారు దయచేసి ఎవిడెన్స్ లేకుండా మాయ మాటలు నమ్మి దొంగ ట్రీట్మెంట్లు చేయించుకోవద్దు నాలుగు రోజులు ఆగండి నా మీద కూడా నలుగురు నడగండి గురువారం డేటాంట్టు కూడా అడగండి అప్పుడే రండి ఆపరేషన్ గురించి భయపడద్దు భయం కొద్దీ ఆపరేషన్ వెనక్కి వెళ్ళద్దు ప్లీజ్ మీకు ఆర్థికంగా స్తోమత లేకపోతే మీరు ఇబ్బంది పడుతుంటే నేను ఒక ట్రస్ట్ పెట్టాను దాంట్లో బీదవాళ్ళకి కనిపించిన అమ్మకు ఒక మోకాలని ఒక శ్లోకంతో చేయడానికి చేస్తున్నాం బోర్డుని మీరు మోకాళ్ళు ఆపరేషన్ చేయించుకోవడానికి ఆర్థిక స్థోమత లేకపోతే మా ట్రస్ట్ దగ్గరికి రండి నాకు చేతనే సహాయం నేను చేసి పెడతాను కానీ దొంగ మాటలు నమ్మి ఈ ఇంజక్షన్లు మటుకు చేయించుకోవద్దు మోకాళ్ళ నొప్పులకు మిగతా దానికి ఇంజక్షన్లు మీరు లేదు నాకు అనవసరం నాకు తెలియదు సో బీఓ ఎన్ని బోన్ అంటే బర్డెన్ ఆఫ్ ఓవర్ ఎక్స్పెన్సెస్ అంటారు కదా సార్ సరిగ్గా కాపాడకపోతే చూసుకోకపోతే దట్స్ ఆల్ wonderful sir so good talking to you thank you thank you so much okay. thank you